గత బీఆర్ఎస్ ప్రభుత్వం కంటే భిన్నంగా తాము MAHABUBNAGAR పట్టణాన్ని మరింత అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఒక్క నిమిషాన్ని కూడా వేస్ట్ చేయకుండా అహర్నిశలు కృషి చేశామని మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్ ఆఖరి రోజున S9 న్యూస్తో భావోద్వేగాన్ని పంచుకున్నారు. పట్టణంలో నెలకొన్న సమస్యలన్నింటినీ 90% వరకు పరిష్కరించానని ఆయన అన్నారు. పట్టణంలోని అన్ని వార్డుల్లో నెలకొన్న సమస్యలన్నింటినీ పరిష్కరించాలన్న ఉద్దేశంతో ప్రతి వార్డులో పర్యటించానని మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్ అన్నారు. గుర్తించిన సమస్యలన్నింటినీ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి దృష్టికి తీసుకువెళ్లి వాటిని వెంటనే పరిష్కరించిన ఘనత తమకే దక్కిందని ఆనందాన్ని వ్యక్తం చేశారు.
గతంలో ఎంత జరిగిందనే దానికంటే వారేం చేసిందనే దానికంటే మనమేం చేసిందనేది ముఖ్యం. మన చేతనైన కాడికి మన బాధ్యత ఒకటి, అందరూ మా కౌన్సిలర్లే కానీ, పాలమూరు పట్టణ ప్రజలందరూ కానీ, గౌరవ ఎమ్మెల్యే గారు కానీ, మా పార్టీ నాయకులు కానీ అందరూ కూడా వారు నా మీద నమ్మకంతోన ఏదో ఒక బాధ్యత నాకు ఇచ్చినందుకు దాన్ని సరైన మార్గంలో సక్రమంగా నిర్వర్తించాలనే ఉద్దేశంలో నాకు ఇచ్చిన మినిట్ మినిట్ నుంచి నేను స్టార్ట్ చేసి ఒక్కసారి ఎలా పనిచేయాలి, అసలు పట్టణాన్ని ఎలా అభివృద్ధి చేయాలనే దిశగా మేము అహర్నిశ కూడా దాదాపుగా 1 ఇయర్గా కూడా మేము పనిచేయడం జరిగింది. చాలా వార్డులలో ఉన్న చాలా సమస్యలు ఉండేది. వార్డులలో డ్రైన్లు, రోడ్లు, కొంత చాలా సమస్యలు ఉండేది. ఆ సమస్యలను వార్డు ప్రజలు వారి విన్నపం మేరకే వార్డుల అభివృద్ధి, పట్టణాన్ని అభివృద్ధి చేయడానికి కూడా అందరి సహకారంతో కూడా మేము పనిచేశామని అనుకుంటున్నాం.